మాత్రే నమః. అందరికీ నమస్కారం. శ్రీ లలితా సహస్రనామము ప్రతిరోజు చదవాలా లేదా ఏ ఏ రోజులలో చదివితే మంచిది? ఇది మనందరికీ సహజంగా ఉండే సందేహము. మనకి అవకాశం ఉంటే, అంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు లలితా సహస్రనామం పూర్తిగా పఠించటానికి నిదానంగా, భక్తితో, శ్రద్ధతో, దోషాలు లేకుండా సస్వరంగా సుస్వరంగా చదవటానికి సుమారు 40-45 నిమిషాలు పడుతుంది. ఎంత సమయం మీ దగ్గర ప్రతిరోజు మీకు ఉంటే చక్కగా ప్రతిరోజు లలితా సహస్రనామం పారాయణం చేసుకోవచ్చు, అది కూడా శౌచం పాటిస్తూ. ఒకవేళ మీకు ప్రతిరోజు మాకంత సమయం లేదండి అన్నట్లయితే ప్రతి శుక్రవారము పఠిస్తే అద్భుతమైన ఫలితాలు మనం పొందొచ్చు. అంటే మన ధర్మబద్ధమైన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారు తీరుస్తారు. ఇంట్లో ఎంతో శాంతి ఉంటుంది, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, పిల్లలు చక్కగా మంచి ప్రవర్తనతో ఉంటారు, వారు చక్కగా వారి వారి చదువు కానీ వారి ఉద్యోగంలో కానీ చక్కగా రాణిస్తారు, ధర్మబద్ధమైన పనులు చేస్తారు, ఇతరులకి సహాయం చేయటం కానీ ఇవన్నీ చేస్తారు. అసలు లలితా సహస్రనామం పట్టుకుంటే చాలా అద్భుతమైన మార్పు వస్తుంది మనలో. రాబోయే ఎపిసోడ్స్లో అది కూడా చెప్పుకుందాం. ప్రతి శుక్రవారం పఠిస్తే మంచిది. అలాగే శుక్లపక్షంలో అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి ఈ 4 తిథులలో కనుక లలితా సహస్రనామం చక్కగా పఠిస్తే మంచి ఫలితాలు మనం పొందే అవకాశం ఉంటుంది. అంటే ప్రతి శుక్రవారము, అలాగే శుక్లపక్షంలో అష్టమి, నవమి, చతుర్దశి, పౌర్ణమి అంటే దాదాపుగా 8 రోజులు అయ్యిందన్నమాట నెలకి. అయితే ఒకవేళ ఈ శుక్రవారాలలో కనుక చతుర్దశి, అష్టమి, నవమి, పౌర్ణమి తిథులు కనుక వస్తే ఈ సంఖ్య కొంచెం తగ్గుతుంది. కానీ దాదాపుగా నెలలో 8 సార్లు పఠించే అవకాశం కానీ, అంటే పెద్దవాళ్ళు చెప్పిన ఈ తిథులు కానీ శుక్రవారాలు కలుపుకుంటే 8 సార్లు పఠించే అవకాశం ఉంది. కాబట్టి నెలకి 8 సార్లు అంటే పెద్ద ఎక్కువ సమయం కాదు. కాబట్టి అందుకు అనుగుణంగా మీ సమయాన్ని మీరు చక్కగా దాన్ని మీ సమయం చూసుకుని అందుకు అనుగుణంగా మార్చుకుని ఈ ఈ ఈ రోజులలో పూర్తి లలితా సహస్రనామం పఠించి అద్భుతమైన ఫలితాలు పొందొచ్చు. అలాగే అమ్మవారి కరుణకి కూడా మనం పాత్రులం కావచ్చు. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. లోకా సమస్తా సుఖినో భవంతు.